Bollywood super star most eligible bachelor Salman ఖాన్ని లేపేయటానికి బిష్నోయ్ పెద్ద స్కెచ్ వేశాడట. పాకిస్తాన్ నుంచి AK-47, AK-56, AK-97 high end guns కూడా తెప్పించారట. నెల రోజుల కిందట సల్మాన్ ఖాన్ నివసించే అపార్ట్మెంట్ గేటు దగ్గర కాల్పులు జరిపారు. కాల్పులు జరిపి పారిపోయారు. సీసీ కెమెరాల్లో పట్టుకొని వారిని విచారించారు. అంతేకాకుండా సల్మాన్ ఖాన్కి ముంబై సమీపంలో పర్వేల్ ఏరియాలో ఒక ఫామ్ హౌస్ ఉంది, ముంబైకి దూరంగా ఒక 150 కిలోమీటర్ల దూరంలో. ఎప్పుడన్నా షూటింగ్ లేని సమయంలో ఖాళీగా ఉన్నప్పుడు అక్కడ దున్నడానికి వస్తూ ఉంటాడు, పంటలు పండించడానికి. అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో ఓం ప్రకాష్, గురుసేవక్ సింగ్ అనే ఒక ఇద్దరు ఆ ప్రాంతంలో ఫామ్ హౌస్లోకి జొరబడేందుకు ప్రయత్నించారు. సెక్యూరిటీ వాళ్ళు ఆపితే ఐడి కార్డులు చూపించారు. అయితే అవి ఫేక్ ఐడి కార్డులు అని తేలినాయి. వాళ్ళని పోలీసు వాళ్ళకి పట్టించారు. ఇక వాళ్ళని వారికి పూజలు చేసి పోలీసు వాళ్ళు సమాచారం రాబట్టారు. ఆ పూజల ఫలితాల వల్ల కీలక సమాచారం బయటకు వచ్చింది. సల్మాన్ ఖాన్ లేపేసేందుకు 20 మందితో ఒక టీం ఏర్పాటు చేశారంట ఈ బిష్నోయ్. ఆ బిష్నోయ్ సోదరుడు అన్మోల్ బిష్నోయ్. అసలు ఎవరు ఈ బిష్నోయ్లు ఏంది అనేది మనం వీడియోలో తెలుసుకున్నాం. 1998లో సల్మాన్ ఖాన్ సోనాలి బిందెనేసుకొని, సైఫ్ అలీ ఖాన్ని తీసుకొని, టబూని తీసుకొని రాజస్థాన్ జోధ్పూర్ ఏరియాలో ఒక కొంకణి అనే ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ కృష్ణ జింకల్ని చంపి వేటాడాడు. వెనకటి రోజుల్లో రాజులు వేటకి వెళ్ళేవారట పొగలు తీసుకొని, వీడు కూడా వేటకు పోయినాడు. కృష్ణ జింకను చంపడం చాలా నేరం. కృష్ణ జింకనే కాదు, అడవి జంతువులు ఏది చంపినా కూడా నేరమే. అందులో జాతీయ పక్షులు, జాతీయ జంతువులు, రాష్ట్ర పక్షులు, రాష్ట్ర జంతువులు కనుక చంపితే అది ఇంకా మరింత పెద్ద నేరం. అందులో జోధ్పూర్ ప్రాంతంలో కృష్ణ జింకని ఆ బిష్ణు అనే తెగ కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వాళ్ళు వేటాడరు, కోసుకోరు, తినరు. సహజంగా తెగలోళ్ళు కొన్ని జంతువులను వేటాడుకొని తింటూ ఉంటారు. కృష్ణ జింకని ఎవరైనా టచ్ చేస్తే ఊరుకోరు, వాళ్ళ సెంటిమెంటు అలాంటిది. కృష్ణ జింకని చంపడంతో పాటు సల్మాన్ ఖాన్ చేసిన వ్యాఖ్యలతో బిష్నోయ్ తెగ మనోభావాలు దెబ్బతిన్నాయి. అప్పుడే బిష్నోయ్లంతా ఒక నిర్ణయం తీసుకున్నారు, సల్మాన్ ఖాన్ని కోర్టు క్షమించినా మేము మాత్రం క్షమించము అని. అప్పటి నుంచి సల్మాన్ ఖాన్ మీద తుపాకులు ఎక్కువ పెడుతూనే ఉన్నారు. అనేక సార్లు తప్పించుకున్నాడు. అయితే 20 మందితో ఒకేసారి టీం ఏర్పాటు చేయడం, పాకిస్తాన్ నుంచి AK-47 గన్నులు తెప్పించడం, హై ఎండ్ గన్స్ తీసుకురావటం, సల్మాన్ ఖాన్ ఫామ్ హౌస్ చుట్టూ 15 నుంచి 20 మంది నిఘా వేశారట. ఎప్పుడైనా ఫామ్ హౌస్కి వస్తే ఇక లేపేద్దామని చూస్తున్నారు. పోలీసు వాళ్ళు అయితే కొంతమందిని పట్టుకున్నారు, మరి కొంతమంది పరారీలో ఉన్నారు. సల్మాన్ ఖాన్కి అయితే ప్రాణహాని ఉంది.
కోర్టు అయితే 5 సంవత్సరాలు శిక్ష విధించింది. ఆ తర్వాత పై కోర్టుకు వెళ్ళాడు. ప్రస్తుతానికి ఎలాంటి శిక్షలో లేడు. కొన్ని రోజులు జైలు కూడా వెళ్ళొచ్చాడు. ఇదే కేసులో సల్మాన్ ఖాన్ షూటింగ్ చేసి కృష్ణ జింకను చంపుతూ ఉంటే ఆ సైఫ్ అలీ ఖాను, సోనాలి బిందా, టబు చూస్తూ ఉన్నారట. అందువల్ల వారికి కోర్టు శిక్ష నుంచి, ఈ కేసు నుంచి రిలీఫ్ ఇచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లో సల్మాన్ ఖాన్ why category భద్రత కల్పించేందుకు కేంద్రం కూడా అంగీకరించింది. ఇప్పటికే కొంతమంది గన్మెన్స్ ఇచ్చింది. ఆ భద్రత మరింత పెంచే దిశగా అడుగులు వేస్తూ ఉంది. సల్మాన్ ఖాన్ కూడా బయట ఎక్కడ తిరగడం లేదు, తిరిగితే అంతే సంగతులు. రాబోయే కొద్ది రోజుల్లో ఏం జరుగుతుంది అనే దాని మీద మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.